రాష్ట్రం అప్పుల కుప్పలుగా మార్చి బకాయిలు చెల్లించుకోలేని స్థితికి తీసుకొచ్చి కాంగ్రెస్కు అప్పజెప్పిన ఘనత BRSకు దక్కుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లో మీడియాతో మాట్లాడిన ఆయన రాష్ట్రాన్ని దోచుకోవడమే ప్రధాన లక్ష్యంగా కేసీఆర్ కుటుంబం పదేళ్లు పనిచేసిందని తీవ్ర విమర్శలు చేశారు. ఈ పదేళ్లలో ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా ప్రారంభించలేదని ఆరోపించారు. కేటీఆర్, కిషన్ రెడ్డిని బ్యాడ్ బ్రదర్స్గా అభివర్ణించిన రేవంత్ రెడ్డి నగరాభివృద్ధిని వీళ్లే అడ్డుకుంటున్నారని ఆరోపించారు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలోనే రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే హైదరాబాద్ ఎక్కువగా అభివృద్ధి చెందిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన ఓఆర్ఆర్, శంషాబాద్ విమానాశ్రయం, మెట్రో రైలు ఇలా అన్నీ కాంగ్రెస్ ప్రభుత్వమే తీసుకొచ్చిందని గుర్తు చేశారు. గత పదేళ్లలో మాత్రం బీఆర్ఎస్, బీజేపీ కలిసి వాళ్ళ జేబులు నింపుకున్నాయని విమర్శించారు. హైదరాబాద్కు యూపీఏ ప్రభుత్వం ఇచ్చిన ఐటీఐఆర్ను రద్దు చేసింది ఎవరని సీఎం ప్రశ్నించారు. వరదలొచ్చి హైదరాబాద్ మునిగిపోతే కేంద్రం చిల్లిగవ్వ కూడా ఇవ్వలేదని మండిపడిన రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డి కేంద్రం నుంచి వరద సాయంగా రూపాయి కూడా తేలేదని విమర్శించారు. కేటీఆర్, కిషన్ రెడ్డి అనే ఇద్దరు బ్యాడ్ బ్రదర్స్ హైదరాబాద్ అభివృద్ధిని అడ్డుకుంటున్నారని ముఖ్యమంత్రి ఆరోపించారు.
రేపటి పది సంవత్సరాల కోసం నేను కొత్త ప్రణాళికలు రచిస్తున్నా. Telangana rising twenty forty seven అనే ఒక పాలసీ విజన్ డాక్యుమెంట్ని ఈరోజు మేము తీసుకొస్తున్నాము. ట్వంటీ ఫార్టీ సెవెన్కి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నాం. రాబోయే వంద సంవత్సరాల కోసం ఎలాంటి భవిష్యత్ ప్రణాళికలు ఉండాలో మేము ఒక విజన్ డాక్యుమెంట్ ప్లాన్ చేస్తున్నాం. ఈరోజు మెట్రో విస్తరణకు నలభై మూడు వేల కోట్ల రూపాయల ప్రణాళికలతో కేంద్ర ప్రభుత్వానికి మేము ఇచ్చినాం. బ్యాడ్ బ్రదర్స్ ఇద్దరు కలిసి అడ్డుకుంటున్నారు, కిషన్ రెడ్డి, కేటీఆర్ కలిసి. ఈ బ్యాడ్ బ్రదర్స్ ఇద్దరు మెట్రో విస్తరణను అడ్డుకుంటున్నారు, మూసీ ప్రక్షాళనను అడ్డుకుంటున్నారు, రీజనల్ రింగ్ రోడ్డును అడ్డుకుంటున్నారు, ఫ్యూచర్ సిటీని అడ్డుకుంటున్నారు. మేము ఈరోజు గోదావరి జలాలు ఇరవై టీఎంసీలు నగరానికి తేవాలంటే వాటిని అడ్డుకుంటున్నారు. హైదరాబాద్లో కట్టాలనుకున్న ఫ్లైఓవర్లు కానీ, అండర్ పాస్లు కానీ, ఎలివేటెడ్ కారిడార్లను అడ్డుకుంటున్నారు.
హైదరాబాద్ ప్రపంచ దేశాలతో పోటీ పడాలంటే అభివృద్ధికి సహకరించాలన్న సీఎం స్థానికుడైన నవీన్ యాదవ్ను గెలిపించాలని కోరారు. ఎన్నికల సర్వేలపై స్పందించబోనున్న ఆయన మనం కోరేదే వాళ్ళందిస్తారని వ్యాఖ్యానించారు.
అంతర్జాతీయ స్థాయికి రోజు విస్తరించాలి, పోటీ పడాలి అని అంటే అభివృద్ధికి సహకరించాలి. ఇప్పటి వరకు కౌన్సిలరు, కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాష్ట్రం, కేంద్రం బీజేపీ బీఆర్ఎస్కే ఇచ్చారు. ఈ ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. నవీన్ యాదవ్ యువకుడు, ఆ పిల్లగాడు అక్కడనే పుట్టిండు, అక్కడనే పెరిగిండు. ఆ పిల్లగాడిని రౌడీ రౌడీ అని మాట్లాడుతూ, ఎవడా దీపావళి పండుగ రోజు గంజాయి కొట్టేటోడు రౌడీ అవుతాడా? గల్లీల పేదోళ్ళకు అండగా నిలబట్టేటోడు రౌడీ అవుతాడా? అన్ని సమస్యలను పరిష్కరించి నగరాన్ని అంతర్జాతీయ ముఖ చిత్రంలో పెట్టడానికి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్లను సహకరించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
నేను ఏ సర్వే ఏజెన్సీలను ఎవరి గురించి నేనేం అనదలుచుకోలే. మనం బ్యాండ్ మేళం మనం డబ్బులు ఇచ్చి పిలుచుకుంటే వాడు మనం పాడమన్న పాట పాడతాడు, వేరే పాడతాడా? కాకపోతే పద్నాలుగు తారీఖు తర్వాత మీరు ప్రసారం చేసింది అక్కడ లేకపోతే మీరు ఏ విధంగా ఈ సమాజాన్ని ఎదుర్కొంటారో ఒక్కసారి అదొక్కటే ఆలోచన చేసుకోరు. రేపు సమాజాన్ని మీరు ఫేస్ చేయాలి కదా. నిజం నిప్పు లాంటిది, నాలుగో పిల్లర్ ఏంటో చెప్తారు కదా, ఆ పిల్లర్ లేదు మూడే పిల్లర్లు ఉన్నాయి తెలంగాణలో అని చెప్తారా? నిప్పు కాస్త ఉప్పు అయింది, ఉప్పు కాస్త పప్పు అయింది అని చెప్తారా? నిజం అబద్ధం ఏముంది పద్నాలుగు తారీఖు నాడు ఈ సమయానికి మీకు తెలుస్తుంది, మాకు తెలుస్తుంది. బీఆర్ఎస్ను ఓడించండి, బీజేపీ డిపాజిట్ను గల్లంతు చేయండి. ఇది ఒక్కటే నా విజ్ఞప్తి. ఈ రెండే వాళ్ళిద్దరికి శిక్ష. ఈ పదేళ్ళు సర్వనాశనం చేసినందుకు వాళ్ళు ఓడాలి, వీడి డిపాజిట్ పోవాలి.
హైదరాబాద్లో చెరువుల్ని కేసీఆర్ ప్రభుత్వం మింగేసిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. హైడ్రాను రంగంలోకి దింపి ఉక్కుపాదం మోపుతుంటే కేటీఆర్ తట్టుకోలేకపోతున్నారని విమర్శించారు.
గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఆరు వందల తొంభై ఐదు చెరువులు ఉంటే నలభై నాలుగు చెరువులను నూటికి నూరు శాతం టీఆర్ఎస్ వాళ్ళు ఆక్రమించుకొని కప్పేసి కట్టేసి అమ్మేసుకున్నారు. నూట ఇరవై ఆరు చెరు నూట ఇరవై ఏడు చెరువులు ఇవాళ పాక్షికంగా ఆక్రమించుకొని మొత్తాన్ని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తారు. ఇవాళ ఎందుకు హైడ్రా మీద విషం చిమ్ముతుండ్రు? మీరు ఆక్రమించుకున్న చెరువులను కబ్జాలు ఇడిపిస్తున్నందుకే కదా. బతుకమ్మ కుంట ఎవరయ్యా కబ్జా పెట్టుకుంది? తుమ్మిడి కుంట ఎన్ కన్వెన్షన్ నాగార్జున గారు ఆక్రమించుకుంటే ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా వినకపోతే ఉన్నది ఉన్నట్టు మొత్తం కూల్చి ఈరోజు తొమ్మిది తొమ్మిది కుంటని ఈరోజు పునరుద్ధరిస్తలేమా? సున్నం చెరువును ఆక్రమించుకున్నారు, నల్ల చెరువును కూకట్పల్లిలో ఆక్రమించుకున్నారు. బేగంపేటలో ఒక మొత్తం ముప్పై కాలనీలు మునిగిపోయేటట్టు వంద మీటర్లు ఉన్న మూసీని మన నాలాన్ని ఆక్రమించుకొని కడితే కూలగొడితే నిన్న మన పాలాభిషేకాలు చేస్తలేరా? ఈరోజు చెరువును ఆక్రమించుకుంటే తొలగించినము. చెరువులు ఆక్రమించుకున్న దాంట్లో పెద్దోళ్ళే కాదు, ఎవరైనా తెలియని అమాయకులు పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి కొంత కష్టం వచ్చి ఉండొచ్చు. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పినాం, అధికారులను నేను పంపించిన, వాళ్ళకి ఏం చేద్దామో చెప్పండి, వాళ్ళని ఆదుకుందామని చెప్పిన నేను. ఇప్పుడు పేదలకు అన్యాయం చేయడం మా ఉద్దేశం కాదు. ఇవాళ హైడ్రాను పెట్టి హైడ్రా మీద ఈగల్ ఫోర్స్ మీద కంకణం కట్టుకున్నాడు కే కేటీఆర్, ఎట్లయినా వీటిని బంద్ చేయించాలని. రాండి, ఒక ప్రణాళికబద్ధంగా అసెంబ్లీలో చర్చ పెడదాం, ఒక ప్రత్యేకమైన చర్చ తీసుకుందాం హైడ్రా మీద, ఈగల్ ఫోర్స్ మీద, రెండింటిని ఎప్పుడు చెప్తే అప్పుడు పెడతా సెషన్స్, నిర్దిష్టమైన చర్చ చేద్దాం. మీరు మొత్తం చెప్పండి, మేము చేస్తున్న తప్పులేమనుంటే తీసుకురండి, సరిదిద్దుకుందాం, సవరించుకుందాం. మేం చేస్తున్న మంచి పనులు మొత్తం వివరాలు తీసుకొస్తా.
అటు తమ ప్రభుత్వం గంజాయి, డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతోందని సీఎం స్పష్టం చేశారు. రాష్ట్రాన్ని డ్రగ్స్, గంజాయి అడ్డాగా కేటీఆర్ మార్చారని విమర్శించారు. స్కూళ్ల చుట్టూ గంజాయి చాక్లెట్లమ్మే పరిస్థితికి కారణం ఎవరని ఆయన ప్రశ్నించారు. డ్రగ్స్ చట్టంలో మార్పులు తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నట్లు రేవంత్ రెడ్డి వివరించారు.
అంటే డ్రగ్స్ అమ్మేవాడికి శిక్ష ఉంది, డ్రగ్స్ సేవించేవాడికి శిక్ష లేదు, సానుభూతి ఉంది. అందుకే బెయిలబుల్ సెక్షన్స్ డ్రంక్ అండ్ డ్రైవ్లో జైలుకు తోలుతుంది, కానీ గంజాయి, కొకేన్, హెరాయిన్ తీసుకుంటే స్టేషన్ బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయి. చట్టాన్ని సవరించాల్సిన అవసరం ఉంది.
నేను చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కలిసినప్పుడు నేను వారికి విజ్ఞప్తి చేసిన, చట్టంలో లొసుగు ఏంటంటే కొకేన్, హెరాయిన్ ఇట్లాంటి అత్యంత ప్రమాదకరమైన మాదక ద్రవ్యాలను సేవించిన వాళ్ళను సానుభూతితో చూడాలి, వాళ్ళు బాధితులు అని ఉంది చట్టంలో. దాంతోని బాధితుల కింద ఇట్లా నడుచుకుంటూ పోయి అట్లా ఇంటికి వచ్చేస్తారు, దాంతో ఇంకా ధైర్యం వచ్చి రెండింతలు కొడుతుర్రు. అసలు విచిత్రంగా ఉన్నది చట్టం. అక్కడక్కడ రోడ్ల మీద డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటే వారం వారం రోజులు జైలుకు తోలుతుర్రు తాగి నడిపినందుకు. ఇంత ప్రమాదకరమైన దీంట్లో స్టేషన్ బెయిలబుల్ ఉన్నాయి సెక్షన్స్. దీన్ని సవరించాల్సిన అవసరం ఉంది. రేపు వచ్చే శాసనసభ సమావేశాలలో పూర్తి స్థాయిలో చర్చ చేసి అన్ని వివరాలు కూడా మీకు చెప్తాం.
మాగంటి గోపీనాథ్ మరణాన్ని రాజకీయం చేయదలుచుకోలేదన్న ముఖ్యమంత్రి ఆ విషయంలో తనను వివాదాల్లోకి లాగొద్దని కోరారు.